ఆనాడు సాయంత్రం బృందావనంలో దిగారు లక్ష్మీదేవి గారు, ఆనందం గారు. వారొచ్చే వేళకి అమ్మమ్మగారికి టెంపరేచర్ లేదు. అసలు పొద్దుట్నుంచే టెంపరేచర్ లేదు. నీరసం వల్ల సబ్నార్మల్కొచ్చేసింది. గ్లూకోజ్ వేసిన పళ్ళరసం, హార్లిక్స్ రెండేసి గంటలకు ఒకసారి ఇస్తున్నారు. నిస్త్రాణ రాకుండా. రైలు దిగి ఇంటికి రాగానే లక్ష్మీదేవి గారు అమ్మమ్మగారిని చూడ్డానికి రాలేదు. కొడుకు కూడా రాలేదు. కారు స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఇంటికొచ్చిన అరగంటకు గాని తల్లున్న గదిలోకి రాలేదు ఆనందం గారు. అరుణ కావాలని పరిశీలిస్తూ కూర్చుంది. గ్రానీ అంటే రాజాకున్న ఆదుర్ద, తెల్లంటే ఆనందంగారికి ఆయన భార్యకి గల ఉదాసీనతకి ఎక్కడా లంగరు అందడం లేదు. ఈ ఇంట్లో ఎవరూ సహజంగా ప్రవర్తించలేరా? అంతా అసహజంగా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అనుకుంది అరుణ. స్నానాలు చేసి బట్టలు మార్చుకుని తాపీగా తల్లిని చూసేందుకొచ్చారన్న విషయం ఆ దంపతుల్ని చూడగానే అర్థమైంది అరుణకి. లక్ష్మీదేవి గారు పల్చని టెర్లిన్ చీర కట్టుకుంది. సన్నగా ఫారెన్ పెర్ఫ్యూమ్ సువాసనొస్తోంది. ఆ పెర్ఫ్యూమ్తో కలిసిన శాండిల్ సోప్ వాసన ఫ్రెష్గా శుభ్రంగా ఉంది. వెనకాల ఆనందం గారు. ఆయన కూడా స్నానం చేసి చలవ బట్టలు తెల్లగా ఇస్త్రీ చేసిన బట్టలు కట్టుకుని వచ్చారు. ఇద్దరూ చెరో కుర్చీలో కూర్చున్నారు. అతిథుల్లాగా అగంతకుల్లాగాను. ఐదు నిమిషాల నిశ్శబ్దం. లక్ష్మీదేవి గారు అరుణని అడిగారు, నువ్వెప్పుడొచ్చావు అని. ఉదయం మెయిల్కి అంది అరుణ. పాపం పసిపిల్ల రైలు దిగినప్పటి నుంచి అలా మంచం వదలకుండా పోతోంది. ఇంట్లో సామాను పడేసి పరిగెత్తుకొచ్చింది. ఆఫీసుకు కూడా వెళ్లలేదు. వెర్రిపిల్ల, ఎంత అపేక్ష, ఎంత ప్రేమ చెప్పుకుపోతున్నారు అమ్మమ్మగారు. లక్ష్మీదేవి గారు అరుణ వంక చూస్తున్నారు. ఆ కళ్ళల్లో నవ్వు, జాలి, ఏదో తెలియని భావం వివరంగా చదవలేకుండా ఉంది. ఆవిడ తనని చూసి నవ్వుతోందా? రాజా ఒక్కరే ఉన్నారు. మధ్యలో ఆగిపోయింది అరుణ ఇబ్బందిగా. నిన్న రాత్రి బాబు కన్ను మూయలేదు. అలా కూర్చునున్నాడు. నాకు దగ్గు, ఆయాసం, ప్రాణం పోతుందని అనుకున్నాను. వాడు తెల్లవార్లు అలా వీపు రాస్తూ కూర్చున్నాడు. కడుపున పుట్టకపోయినా వాడు నా రుణం తీర్చుకుంటున్నాడు. లక్ష్మీదేవి గారు మాట్లాడలేదు. పక్క టేబుల్ మీద ఉన్న తెలుగు పత్రిక చూస్తూ కూర్చున్నారు. డాక్టర్ గారు వచ్చారా అడిగారు ఆనందం గారు. అరుణకి ఆనందం గారి కంఠం విన్న ప్రతిసారి ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన రోజులో ఒకటి రెండు మాటలు కూడా మాట్లాడరు. వచ్చారు, ఫ్లూ అన్నారు. అయితే మూడు రోజుల్లో తగ్గిపోతుంది. నిన్న జ్వరం కదా, ఈరోజు టెంపరేచర్ ఉందా అడిగారు. లేదు, సబ్నార్మల్ ఉంది అన్నాడు రాజా. ఒళ్ళు నొప్పులు, తలంతా పీకేస్తోంది, తల మీద బొబ్బలు కట్టినట్లు నొప్పులు అన్నారు అమ్మమ్మగారు. ఫ్లూ కదా, నొప్పులుంటాయిలే రాజా, మందులు చూసుకుంటావుగా అంటూ లేచారు ఆనందంగారు. లక్ష్మీదేవి గారు వెంట నడిచారు. అమ్మమ్మగారి కళ్ళు కోపంగా ఉన్నాయి. ముఖం జేవురించింది. ఆ చూపులో లక్ష్మీదేవి గారిని భస్మీపట్లం చెయ్యాలన్నంత కోపంగా సెగలు కొక్కుతోంది. రాజా, చలేస్తోందిరా అన్నారు అమ్మమ్మగారు జాలిగా. నేను కప్పుతానుండండి అంటూ అరుణ అమ్మమ్మగారి కాళ్ల దగ్గరున్న సాలువా తీసి కప్పింది. నడుం పట్నా తలపట్టమంటారా అడిగింది అరుణ.
అమ్మమ్మగారి పట్ల లక్ష్మీదేవి గారు చూపిస్తోన్న ఉదాసీనత స్పష్టంగా కనిపిస్తోంది. జ్వరంలో ఉన్న అత్తగారిని ఎందుకు పలకరించదు? అంత అక్కర్లేని వాళ్ళు బెంగళూరు నుంచి ఎందుకొచ్చారు? అమ్మమ్మగారిని చూస్తే జాలిగా ఉంది అరుణకి. తలనొప్పిగా ఉందా? నెమ్మదిగా తలపడతాను. నా తల్లే, నా మీద నీకెంత ఆపేక్ష? ముసల్దాన్ని నేనెవరికి కావాలి? మీ ఇద్దరి మీదను నాలుగు అక్షింతలు వేసేదాకా ఈ ప్రాణం పోదు. అప్పటిదాకా మిమ్మల్ని బాధ పెట్టక తప్ప తల్లి. చిచ్చి, మీరలా అనకూడదు. మీరు లేకపోతే ఇంటికి సందడి ఏది చెప్పండి. మీరింకా పది కాలాల పాటు ఉండాలి. మన ఒప్పందం మర్చిపోకండి అంది అరుణ నవ్వుతూ. అమ్మమ్మగారు అరుణ చేతిని తన చేతిలోకి తీసుకుని, నువ్వు ఇంట్లో తిరుగుతుంటే ఎంత నిండుగా ఉందో తెలుసా? ఇల్లంతా కళకళలాడుతోంది. రేపు పెళ్లి చేసేసి నిన్నిక్కడికి తెచ్చుకోవాలనుంది. పగలంతా నాతో గడపకూడదు. ఎందుకొచ్చిన ఆఫీసు? నా పక్కన కూర్చుని ఇలా కబుర్లు చెబుతుంటే నాకెంత బలంగా ఉందో, అసలు నాకు కాళ్ళొచ్చి నడిచేస్తానేమో అన్నంత బలంగా ఉంది అన్నారు గాజులు సవరిస్తూ. అరుణకి కొంచెం బోధపడుతోంది. ఆవిడికి తను రేడియోకి వెళ్లడం ఇష్టం లేదు. ఎలాగైనా ఆ ఉద్యోగం మానిపించేయాలని. తనకి పెళ్ళయ్యేదాకా ఈ స్వతంత్రం వదులుకోవాలని లేదు. ఎలాగైనా పెళ్ళయ్యేదాకా ఉద్యోగం చేస్తూనే ఉంటుంది. రేపు రెండింటికల్లా డ్యూటీ అయిపోతుంది. సరాసరి రేడియో నుంచి ఇక్కడికి వచ్చేస్తాను. రాత్రి తొమ్మిదింటి దాకా మీ దగ్గరే ఉంటాను అంది అరుణ చిన్నపిల్లని సముదాయిస్తున్నట్లు. నీ ఇష్టం అన్నారు అమ్మమ్మగారు కాస్త నిష్ఠూరంగా. తనని ఉద్యోగం మానమని, ఇలా పక్కన కూర్చుని కబుర్లు చెప్పమని రాజా అడుగుంటే అరుణ ఐదు నిమిషాల్లో రిజైన్ చేసి పారేసి ఉండేది. అతనికి తన మీద అంత మక్కువ లేదు. కబుర్లు చెప్పాలి, పక్కన కూర్చోవాలి అన్న అభిలాష లేదు. ఏ వ్యక్తి దగ్గర నుంచి అయితే ఆ అభిలాష కావాలని ఆశిస్తోందో అక్కడి నుంచి ఒక్క మాట రాదు, ఒక్క డిమాండ్ ఉండదు. కానీ ఈ పెద్దావిడ మట్టుకు తనని పూర్తిగా బానిసని చేసుకుందామని చూస్తోంది. ఆ ప్లాను తను పండవదు. మూడు నాలుగు రోజుల్లో అమ్మమ్మగారు పూర్తిగా మామూలు మనిషి అయిపోయారు. ఆమె అలా కుర్చీలో కూర్చునే పెళ్లి పనులు హడావిడిలో పడ్డారు. ఇళ్లకు సున్నాలు, పెళ్లి పందిళ్ళు, వంటవాళ్లు, బంధువుల లిస్టు, ఇలా అమ్మమ్మగారు చాలా బిజీగా ఉన్నారు. ఇన్విటేషన్ కార్డులు ఈ సాయంత్రం పట్టుకురండి, ఐదున్నరకి రాహుకాలం వెళ్ళిపోతుందట, ఒక పాతిక పట్టుకురండి అని పురమాయించింది. వాళ్ళు వెళ్ళబోతుంటే ఆమె మనసుకు నచ్చిన శాంపిలట, అది ఎంత ఖరీదవుతుందో కూడా కనుక్కోమంది. ఆ ఇన్విటేషన్ చూడగానే అరుణకి సిగ్గు కలిగింది. ధనం ఉంటే దాన్నింత బాహాటంగా ప్రదర్శించుకోవాలా అన్న చిరాకు కూడా కలిగింది. అరిటాకు సైజు ఆకుపచ్చని హ్యాండ్ మేడ్ పేపర్ మీద శుభలేఖ. ఆ ఆకులో చుట్టూ కూరలు, పిండి వంటలు అన్నీ ఆయా రంగుల్లో ప్రింట్ చేసున్నాయి. మధ్యన తెల్లటి ఇంకులో అన్నం, అన్నం మీద ఎర్రని ఇంకులా శుభలేఖ, పిలిచేవారి పేరు, వధూవరులు వగేరా. అమ్మమ్మగారికి ఆ నమూనాలో శుభలేఖ కావాలట. ఇదే మోడల్లో తామరాకు మీద లేక తమలపాకు మీద ప్రింట్ చేయించాలని ఆవిడ ఊహ. ఇది చాలా ఖరీదవుతుందనుకుంటా, కనీసం కార్డుకి పది పన్నెండైనా అవ్వచ్చు అంది అరుణ.
అయితే ఏం, ఇలాంటి కార్డు ఎవరూ ఇంతవరకు మద్రాసులో వేయలేదు. ఢిల్లీలో వేశారు. అది నేను జాగ్రత్త చేసి పెట్టుకున్నాను, నా మనవడి పెళ్లికి వేయించాలని అంది అమ్మమ్మగారు గర్వంగా. అరుణకి ఏదో తప్పు చేసినట్లుంది. తను సింపుల్గా నీట్గా ఉండే ఇన్విటేషన్ ఎన్నిక చెయ్యాలనుకుంది. అమ్మమ్మగారి అభిరుచిని బట్టి చూస్తే తన పెట్టెలోని ఆ పసుపు కుంకుమల కార్డు నవ్వుల పాలవుతుందే తప్ప ఆమె ఆమోదం పొందదు. రాజా ఏమీ మాట్లాడలేదు. ఇద్దరూ చాలా కోట్లు తిరిగి చాలా రకాల కార్డులు తెచ్చారు. చిట్ట చివరికి అమ్మమ్మగారు మొదట్లో అనుకున్న కార్డే నిశ్చయమైంది. ఎంతటి వృధా, ఇదెవరు తినాలి? పెళ్ళైన మరునాటికి అందరూ మరిచిపోయే ఈ శుభలేఖకి ఇంత ఖర్చా అనుకుంది అరుణ. చీరలు, నగలు, నగలు, చీరలు, చీరలు, జాకెట్లు, రకరకాల చీరలు. ఇలా వారం రోజుల పాటు చీరలు చూడడం, ఎన్నిక చేయడం, తిరిగి మార్చడం దైనందిన కార్యక్రమంలో ఒక భాగం అయింది అరుణకి. అక్కడ పొరుసువాకంలో, ఇక్కడ నుంగంబాకంలో అందరూ చీరల రంగులు, నాణ్యతలు గురించిన చర్చలే. ఒక్క స్థితికొచ్చేసరికి అరుణకి ఈ పెళ్లి బట్టల నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోదామా అనిపిస్తూ ఉండేది. చీరల ఎన్నికల్లో లక్ష్మీదేవి గారు కూడా కల్పించుకునేది. అత్తాకోడళ్ళు ఏ విషయంలోనూ మాట్లాడుకునేవారు కాదు, ఏకీభవించేవారు కాదు. కానీ చీరల విషయంలో గంటల గంటల కూర్చుని షాపు నుంచి మనిషిని ఇంటికి పిలిపించి ఆ మూటల ముందు కూర్చుని చర్చించేవారు. ఈ చర్చల్లో సావిత్రమ్మగారు కూడా కలుస్తూ ఉండేది తరచూ. వారం రోజులకి భాస్కర్ పెళ్లి నుంచి తిరిగొచ్చాడు. పెళ్లిలో తీసిన ఫోటోలు చాలా బాగా వచ్చాయట. అరుణ వాళ్ల పాట కచేరీ ఇస్తున్నప్పటి ఫోటో ఒకటి, వధూవరులతో కలిసి తీయించుకున్న ఫోటో ఒకటి ఇచ్చాడు అందరికీ. ఆ ఫోటోల వెనక వధూవరుల సంతకాలున్నాయి. అరుణ ఆ ఫోటోలో అమ్మమ్మగారికి చూపలేదు, తమ ఇంట్లో వాళ్ళకి చూపింది తప్ప. ఇన్విటేషన్స్ ప్రింట్ అయ్యి వచ్చేలోపున కవర్ల మీద అడ్రస్సులు రాయడం పని అరుణ మీద పెట్టారు అమ్మమ్మగారు. ఆవిడ ఒక బైండ్ పుస్తకం ఒళ్ళో పెట్టుకుని కూర్చునుండేది. అరుణ వెళ్లేసరికి కాఫీ టిఫిన్లు అయ్యాక రోజూ ఓ యాభై అడ్రస్సులు చొప్పున చెబుతుండేది. ప్రెస్ నుంచి శుభలేఖలు వచ్చిన రోజున అరుణ కూడా నుంగంబాకంలోనే ఉంది. మొదటి శుభలేఖ కవరు మీద పేరు రాసి తాతగారికి ఇచ్చారు అమ్మమ్మగారు. అరుణ చేత రాజాకి, రాజా చేత అరుణకి పేర్లు రాయించిచ్చారు. నవ్వులతో సరదాగా గడిచిపోయాయి. ఈ ఇచ్చిపుచ్చుకోవడాలతో అరుణ తన పెట్టెలోని పసుపు కుంకుమల కార్డు సంగతి మరిచిపోయింది. చూడగా చూడగా ఈ ఇన్విటేషన్ కంటికి ఆకట్టుకునేదిగా, దర్జాగా ఉందని అనిపించింది. మూడు రోజుల పాటు పోస్టు చేశారు ఆహ్వానాల్ని. పెళ్లి హడావిడి రోజు రోజుకి ఎక్కువ అవుతోంది. రెండు ఇళ్లల్లో పనుల హడావిడి, సున్నాలు, కొత్త రంగులు, ఎక్కడ చూసినా కొత్త బట్టలు, ఇంటి నిండా సరుకులు. ఈ హడావిడిలో అమ్మమ్మగారికి అరుణతో తీరిగ్గా మాట్లాడే వ్యవధి ఉండేది కాదు. అలా వరండాలో కూర్చుని కంగున మోగే కంఠంతో అందరికీ పనులు పురమాయించేది.
ఆవిడ కళ్లల్లో ఉత్సాహం, కాంతి. ఆమెని చూస్తే కాళ్ళు లేవని అనిపించేది కాదు. అరుణకి అమ్మమ్మగారి పట్లున్న సంశయాలు, సందేహాలు మాయమైపోతున్నాయి. రాజా గురించి కూడా అసంతృప్తి పోయింది. ఇద్దరూ కలిసి తిరుగుతున్నారు. అతను కొంచెం కొంచెం మాట్లాడుతున్నాడు. అరుణ అభిప్రాయాల్ని అడుగుతున్నాడు. అరుణకి తృప్తిగా ఉంది. తన వైవాహిక జీవితం ఆనందంగా హాయిగా గడిచిపోతుంది. ఏ ఒడిదుడుకులు లేకుండా సాఫీగా వెళ్ళిపోతుందన్న విశ్వాసం కలిగింది అరుణకు. ఆ విశ్వాసాన్ని చూసి పెళ్లికళ నా తల్లి ముఖంలో పెళ్లికళొచ్చింది అంటూ ప్రతిరోజు దిష్టి తీసి పోసేది సావిత్రమ్మగారు. పెళ్లి అప్పటికి సరిగ్గా పది రోజులుంది. అరుణకి రేడియోకి వెళ్లాలంటే ఉత్సాహంగా ఉండడం లేదు. ఇంట్లో ఈ సందడి ముందు రేడియో స్టేషన్ డల్లగాను, ఆ రొటీన్ పని విసుగ్గాను అనిపిస్తోంది. అన్నమాట నిలబెట్టుకునేందుకు వెళుతోంది స్టేషన్కి. నేను రిజైన్ చేస్తాను, పెళ్ళయ్యాక ఎలాగో రానివ్వరు అంది భాస్కర్తో ఒకనాడు. గవర్నమెంట్లో ఒకసారి రిజైన్ చేస్తే మరి తిరిగి చేరడానికి అవకాశం ఉండదు. నేను తిరిగి చేరను, చేరే అవసరం లేదు. నా మాట వింటావా? నీ మాట నేనెప్పుడు వినలేదు అడిగింది అరుణ. అయితే లాంగ్ లీవ్ పెట్టు. నువ్వు టెంపరరీ కాబట్టి ఆ లీవ్ లెటర్ చూసి అపాయింట్మెంట్ వాళ్ళు టెర్మినేట్ చేస్తారు. డిస్మిస్లా? నిన్ను పర్మనెంట్ చేస్తున్నామని అనరు. అంటే వచ్చే ఏడుకి కాంట్రాక్టు రెన్యూ చేయరు. దానివల్ల లాభం? లాభం లేదు, నష్టం లేదు. నువ్వు రిజైన్ చేసినట్లు ఫైల్లో ఉండదు. అది ఎప్పటికీ నీకు లాభం. మరి ఎలా రాయాలో మీరే చెప్పండి. పై వారం నుంచి మూడు నెలల పాటు లీవ్ కావాలని రాయి. నేను శాంక్షన్ చేస్తాను ఎస్డీతో చెప్పి. సరే, అలాగే రాస్తాను అంది అరుణ. అరుణకి ఇప్పుడు ప్రపంచమంతా నందనవనంలా కనిపిస్తోంది. అందరి మీద సద్భావం కలుగుతోంది. ఎవరి మీద కోపం రావడం లేదు. ఆఖరికి అమ్మమ్మగారి మీద కూడా. ఆవిడ రేడియోకి వెళ్లకు అని గట్టిగా పంతం పడితే తక్షణం మానేయడానికి సిద్ధంగా ఉంది. కానీ అమ్మమ్మగారు పెళ్లి పనుల హడావిడిలో అరుణ విషయం పట్టించుకోలేకుండా ఉన్నారు. ఇంటి చుట్టూ పందిళ్లకు పొడవాటి కర్రలు, కొబ్బరి ఆకులతో అల్లిన తడికలు దిగుతున్నాయి. పెళ్లి నుంగంబాకంలోనే జరుగుతుంది కాబట్టి ఎక్కడ స్థలం ఉంటే అక్కడ పందిళ్లు వేయిస్తున్నారు. దొడ్లో వంటల కోసం ప్రత్యేకం గాడిపొయ్యలు సిమెంటుతో కట్టిస్తున్నారు. చేతులు కడుక్కునేందుకు ప్రత్యేకంగా ఎక్కువ పంపులు పెట్టిస్తున్నారు. బాత్రూమ్స్, లెట్రిన్స్ కూడా కట్టిస్తున్నారు. ఈ పనులన్నీ చకచకా జరిపిస్తున్నారు చక్రాల కుర్చీ మీద కూర్చుని అమ్మమ్మగారు. నుంగంబాకంలోని ఇంట్లోని ఏర్పాట్లతో పోల్చి చూస్తే అరుణ వాళ్ళింట్లో హడావిడే లేదనిపిస్తోంది. ఇంటికి వెళ్ళ చిన్న చిన్న రిపేర్లు తప్పించి పెద్ద ప్రయత్నాలేమీ లేవు. సావిత్రమ్మగారు మొదట్లో ఒప్పుకోలేదు పెళ్లి నుంగంబాకంలో జరిపించడానికి. కానీ రాను రాను ఆవిడ్లోని పట్టుదల సడలిపోతోంది. అమ్మమ్మగారి ఇంట్లో పెళ్లి జరపడానికి ఒప్పుకున్నారు. పెళ్లి కూతురిని చేసి తమ బంధువుల్ని నలుగురిని పిలిచి భోజనాలు పెట్టుకునేంతవరకే తమ పని. మిగతా ఖర్చులు హడావిడి మగపెళ్లివారివే. కూతురి పెళ్లి చేయలేనంత గతిలేని వాళ్లమా అంటూ సణుగుతూనే పరిస్థితులతో రాజీ పడింది సావిత్రమ్మగారు.
గౌరీ పూజకని నెమలికంఠం రంగులో ఖరీదైన పట్టుచీర కొంది. గాజులు చెరిపించి ఒక చైను చేయించారు అరుణకి. అరుణకి ఈ ఖర్చులు కూడా ఇష్టం లేదు. కానీ తల్లికి కోపం వస్తుంది. తాము అంత కూడా గతిలేని వాళ్ళమని అమ్మమ్మగారు వాళ్ళు అనుకోకూడదు. అందుకే ఒప్పుకుంది. అరుణ ఆ నెల జీతంలో సుశీలకి మస్టర్డ్ కలర్ పట్టుచీర తెచ్చింది నాలుగు వందల రూపాయలు పెట్టి. అంత ఖరీదు పెట్టి అరుణ చీరెప్పుడు కొనలేదు. కానీ సుశీలకి మంచి చీరలు లేవు. ఇంచుమించు తనెత్తులోనే ఉన్న చెల్లెలికి తనకిన్ని నగలు చీరలు ఉన్నా దానికి మట్టుకు కావాలని అనిపించదాని తల్లి తండ్రికి చెప్పకుండా రమోలాని వెంటబెట్టుకుని చీర కొనుక్కునొచ్చింది. ఎవరికి, నీకా? అడిగింది రమోలా. నాకు చాలా కొంటున్నారు. అమ్మమ్మగారేమో లెక్క లేకుండా చీరలు కొని పడేస్తున్నారు. అమ్మేమో పెళ్లి కూతురు అంటూ నాకు పట్టుచీర కొంది. పాపం సుశీలకు మట్టుకు కట్టుకోవాలనుండదా? దానికి ఎవరు కొంటారు? నీకు కొన్నట్లే మొగుడొచ్చినప్పుడు కొంటారు. అంతదాకా అవి పూలువి పూలవే కట్టుకోవాలా? ఇది నా ఆఖరి జీతం. ఇక ముందు ఈ స్వతంత్రం ఉంటుందో లేదో, అందుకని తెగించి కొనేద్దామనుకున్నాను. ఇంట్లో చెప్పలేదు. మీ అమ్మగారికి తెలీదా? చెప్పలేదు. చెబితే నాకే మరో చీర కొనుక్కోమంటోంది. రమోలా, నువ్వు పెళ్లి చేసుకోవా? అడిగింది అరుణ. నీకులాగా రాజకుమారుడు దొరికితే ఎదురు వెళ్ళి పూలహారం వేసి ఎత్తుకు పారిపోతాను. అందరికీ నీలాంటి అదృష్టం కలుగుతుందా? నిజమే, కానీ పెళ్ళంటే ఏదో స్వేచ్ఛ స్వతంత్రం పోయినట్లుంటుంది. ఇవాళ నీతో నిర్భయంగా బజార్కొచ్చాను. నా ఇష్టం వచ్చినట్లు నాకు కొనాలనిపించిన వాళ్ళకి చీర కొన్నాను. ఈ స్వేచ్ఛ ఇక ఉండదు కదా. అట్లా అనకు. రేపు మీ ఆయన మీ అమ్మమ్మగారు ఇంటి తాళాలు నీ చెంగుకి ముడేస్తారు. నువ్వు ఆడింది ఆట పాడింది పాట. మీ ఆయన యువర్స్ మోస్ట్ ఒబీడియంట్ కాకపోతే నన్ను అడుగు. మా ఇంట్లో అది సాగకపోవచ్చు అంది అరుణ సంశయంతో. నాన్సెన్స్. పెళ్ళయ్యాక పెళ్ళం మాట వినని మొగుడు ఎవడుంటాడు? ఈ కలియుగ ధీరులంతా పెళ్ళయ్యేదాకానే, ఆ పైన కాళ్ళు పట్టుకుంటారు. నీకెలా తెలుసు? పెద్ద పేరకలా చెబుతున్నావు. మా అన్నయ్యను నువ్వు చూసావుగా, పెద్ద స్పోర్ట్స్ మ్యాన్, హీమ్యాన్ అంటూ పేర్లుండేవాడికి. మెకానికల్ ఇంజనీరు, చాలా రఫ్గా ఉండేవాడు. పెళ్ళయింది. పొద్దుటే కాఫీ కాచి ఆ తర్వాత మా వదినని నిద్రలేపుతాడు. ఆ మహారాణి కాఫీ కప్పు చూస్తేనే గాని కళ్ళు తెరవదు. అందుకని ఎంత వారలైనా కాంతదాసులే. మన త్యాగరాజు గారు ఎప్పుడో చెప్పేశారు. రమోలా, నువ్వు పెళ్లి రోజంతా నా దగ్గరే ఉండాలి అంది అరుణ. లాభం లేదమ్మాయి, మీ అమ్మమ్మ గారికి మనం నచ్చం. లగ్నానికి రిసెప్షన్కి వచ్చి నాజుగ్గా ఇటు అటు తిరిగి వెళ్ళిపోతాను. మీనాక్షిని ఉండమను, చక్కగా పెళ్లి పెదరికం చెలాయిస్తుంది అంది రమోలా నవ్వుతూ. అరుణ నిశ్శబ్దంగా ఉండిపోయింది. రమోలా పైకి అల్లరిగా ఉంటుంది గాని త్వరగా గ్రహించుకుంది. ఎలా తెలిసిందో అమ్మమ్మగారికి ఇష్టం లేదని. చీరల షాపు నుంచి సరాసరి ఇద్దరూ హోటల్కెళ్లారు. బిల్లు దగ్గర ఇద్దరూ వాదులాడుకున్నారు. రమోల అరుణని బిల్లు ఇవ్వనివ్వలేదు. తనే ఇస్తానని పట్టుబట్టింది. రమోల అట్నుంచటే ఇంటికి వెళ్ళిపోయింది. అరుణ పట్టుచీరతో ఐదు దాటాక ఇల్లు చేరింది. ఇంటికొచ్చేటప్పటికి ఇంట్లో తల్లి లేదు, తండ్రి లేడు. చెల్లెళ్ళు తమ్ముళ్ళు బిక్కుబిక్కుమంటూ కూర్చునున్నారు. ఏంటే అమ్మా నాన్న ఎక్కడికెళ్లారు? అడిగింది అరుణ.
అమ్మమ్మగారికి జబ్బుగా ఉందట, కారు పంపించారు. అమ్మా నాన్న హడావిడిగా వెళ్లారు. నీకోసం రేడియో స్టేషన్కి కారు వెళితే నువ్వు లేవట. ఇంటికి రాగానే నిన్ను రమ్మన్నారు. తొందరగా ట్యాక్సీలో రమ్మన్నారు అంది రోజా వగర్చుకుంటూ. అరుణకి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఏమైంది అమ్మమ్మగారికి? ఏమైంది? తమ పెళ్లి చూడకుండా వెళ్ళిపోతుందా? చెప్పులు విడవకుండానే వీధి వైపుకు తిరిగింది అరుణ. చీర ప్యాకెట్ చేతికిస్తూ, జాగ్రత్తగా బీరువాలో పెట్టు, నా బీరువాలో పెట్టు, నేనొచ్చాక చూపిస్తాను అంటూ దాస్ ప్రకాష్ వైపు నడక సాగించింది. నాలుగడుగులు వేసేటప్పటికీ ట్యాక్సీ ఎదురొచ్చింది. ట్యాక్సీ ఎక్కిన అరుణకి మనసు మనసులో లేదు. పొద్దుట పదకొండింటి దాకా తను అక్కడే ఉంది. ఈరోజు ఒక్క స్కూల్ అనౌన్స్మెంట్ తప్ప తనకి డ్యూటీ లేదు. అందుకనే పొద్దుటే వెళ్ళింది. అప్పుడు నవ్వుతూ ఉత్సాహంగా ఉన్నారు. హడావిడిగా అందరికీ పనులు పురమాయిస్తున్నారు. ఈ లోపలే ఏమైంది? హార్ట్అటాకా? ఈ ఎంగేజ్మెంట్కి ఎటాక్ వచ్చిందా? ఆవిడకి ఎటువంటి ఆదుర్దా కలగకుండా చూసుకోవాలి. పక్క వదలకుండా తను సేవ చేస్తుంది. రాజా కంటే శ్రద్ధగా చూసుకుంటుంది. ఈ వారం రోజుల్లో ఆమెను మామూలు మనిషిని చేస్తుంది. అమ్మమ్మ గారికి ఏమీ అవ్వకూడదు. ఆమె ఆరోగ్యంగా ఉండాలి. చిరకాల వాంఛితమైన మనవడి పెళ్లిని ఆమె కళ్లారా చూసుకుని ఆనందించాలి. ముని మనవల్ని చుట్టూ పెట్టుకుని ఆమె ఆడుకోవాలి. అమ్మమ్మగారికి ఏ అనారోగ్యమూ రాకూడదు. ఆమెకి ఏ ఆపద రాకూడదు. పావలా కాసంత కుంకుమతో మగ్గిన మామిడి పండులా ఉండే కళకళ్లాడే ఆ మూర్తికి ఎటువంటి ఆపద రాకూడదు. అరుణ ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. ట్యాక్సీ వరండా మెట్ల కింద ఆగింది. అరుణ తలెత్తి చూసింది. వరండాలో అమ్మమ్మగారు కుర్చీలో కూర్చునిలేరు. ఎలా ఉంటారు ఒంట్లో బాగాలేనప్పుడు? గబగబా హాల్లోకి వెళ్ళింది. కుర్చీలో కూర్చునున్నారు అమ్మమ్మగారు. ఒక్కసారి అమ్మయ్య అని గాలి పీల్చుకుంది అరుణ. మీకొంట్లో బాగాలేదట. దగ్గరకు వెళ్ళబోయి గబాల్న ఆగిపోయింది. అమ్మమ్మగారి ముఖం కొత్తగా ఉంది. ఆ ముఖం ఎర్రగా ఉంది. కళ్ళు కోపంతో అగ్నిజ్వాలలు కురిపిస్తున్నాయి. ఈమె తనకి పరిచితమైన అమ్మమ్మగారిలా లేరు. కొత్త వ్యక్తిలా ఉంది. చుట్టూ నిశ్శబ్దం. చీమ చిటుకుమన్నా వినిపించే నిశ్శబ్దం. చిక్కగా బరువుగా ఉన్న నిశ్శబ్దం. చుట్టూ కలియ చూసింది అరుణ. ఎన్నడూ లేంది లక్ష్మీదేవి గారు, ఆనందరావు గారు కూడా అక్కడే ఉన్నారు. కర్ర మీద గెడ్డం పెట్టుకుని కళ్ళు మూసుకుని తాతగారు సోఫాలో కూర్చునున్నారు. అమ్మమ్మగారి ఒంట్లో బాగాలేకపోతే పరిగెత్తుకునొచ్చే మొదటి వ్యక్తి రాజా కాక ఇంకెవరుంటారు? అక్కడే అమ్మ నాన్న చెరో సోఫాలో ఉన్నారు. వాళ్ల ముఖాలు కూడా గంభీరంగా ఉన్నాయి. అందరూ తన వంక దోషిలాగా కోపంగా చూస్తున్నారు. న్యాయస్థానంలో నేరస్తుణ్ణి పరీక్షించే న్యాయమూర్తుల్లా చూస్తున్నారు. ఏం జరిగింది? అమ్మమ్మగారికి ఏం జరిగింది? ఏం జరిగిందా? మేమింకా బతికి ఎందుకున్నామని సిగ్గుపడుతున్నాం. ఏం జరిగిందని అడుగుతున్నావా? నీకు సిగ్గు శరం లేదు? పెద్ద అమాయకురాలు అడుగుతున్నావు, నువ్వు బట్టలు కట్టుకుంటున్నావా అని. అరుణకి నోట మాట రావడం లేదు. తనని అకారణంగా ఎందుకు దూషిస్తున్నారు? చదువుకున్న దానివని బుద్ధిమంతురాలవని ఆశపడి కుక్కని అందలం ఎక్కిస్తే ఏం చేస్తుంది? కనకపు సింహాసనం మీద కూర్చోబెడితే మటుకు దాని గుణం ఎలా పోతుంది? అరుణ చుట్టూ చూసింది. తన తల్లిదండ్రులు గాని రాజాగాని ఎవరూ ఆమె వాక్ ప్రవాహాన్ని ఆపడానికి ప్రయత్నించడం లేదు.
ఆ రోజునే అనుకున్నాను, భోగం మేళం గురించి అన్న రోజునే అనుకున్నాను. నీకెలాంటి బుద్ధులున్నాయో ఆనాడే అర్థమైంది. నేను పిచ్చిముండని, ముసలముండని, నీలాంటి దగులుబాజీ వాళ్ల గుణాలు తెలుసుకోలేకపోయాను. అలగా జాతి, అలగా బుద్ధులు. అందుకే అన్నారు మంచి వంశం నుంచి పిల్లని తెచ్చుకోమని. పై మెరుగులు చూసి మోసపోయాను. నలుగురిలో అవమానపడ్డాను. నేనెలా పెళ్లి చేయనోయ్ దేవుడా, నా పరువు నా ప్రతిష్ట ఈ దొంగముండొచ్చి నా ఇల్లు పడగొట్టిందో దేవుడా. అమ్మమ్మగారి కంఠం తారాస్థాయిని అందుకుంది. గట్టిగా అరుస్తోంది. నోటితో ఉచ్చరించరాని తిట్లు తిడుతోంది. రిక్షా వాళ్ళు, పేమెంట్ వాళ్ళు కూడా ఇంతటి పచ్చి మాటలు మాట్లాడరు. అంత కేవలమైన తిట్టు, అశ్లీలాలు గబగబా దొర్లిపోతున్నాయి. అరుణకి అయోమయంగా ఉంది. ఎవరిని ఈవిడ తిడుతోంది? కాళ్ళు రెండు తోటకూర కాడల్లా వణుకుతున్నాయి. నిల్చునే శక్తి లేకుండా ఉంది. అరుణ తనని తాను నిగ్రహించుకుంది. చుట్టూరా చూసింది. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. పెద్దావిడ వాగ్ధోరణి ఆపే ప్రయత్నం ఎవరూ చేయడం లేదు. ఊరుకుంటారా లేదా? ఆపండి! ఒక్క కేక పెట్టింది అరుణ. తానింత గట్టిగా అరవగలనని అరుణకే తెలీదు. తన కేక తన చెవులకే కఠోరంగా వినిపించింది. కాళ్ళు గబగబా కంపిస్తుంటే కూర్చుండిపోయింది నేల మీద. తండ్రిని లేవబోయాడు. ఊరుకోవయ్యా, పెద్ద లేచావు, దానికేం పర్వాలేదు, అదంతా నటన. రేడియోలో వేషాలేస్తుంది కదా టక్కులాడి, ఆ భోగం వాళ్ళ దగ్గర నేర్చుకుందిలే. లేవే, అరిచావుగా గొంతుందని చెబుతా. నువ్వు ఆ పెళ్లికి వెళ్ళి ఏం చేశావు? ఎవరితో సరసలాడ్డానికి వెళ్ళావు? నీకు ముందే తెలుసు కదూ ఆ దౌర్భాగ్యుడు వస్తాడని. ఎవరొస్తారని? ఏ పెళ్లి? పెద్ద నంగనాచి కబుర్లు చెప్పుకో. ఆ భాస్కరంగాడింట్లో పెళ్లికి వెళ్ళావలేదా? కాళ్లా వేళ్లాబడి ప్రాధేయపడి వెళ్ళావలేదా? మిమ్మల్ని అడిగే వెళ్ళాను. వాడొస్తాడు నీకు తెలుసా తెలీదా? ఎవరు? ఎవరొస్తారని? అదేనే వాడితో సరసాలాడావు, వసంతం జల్లుకున్నారే మీ ఇద్దరు, ఒకళ్ళొకళ్ళు వాటేసుకుని వసంతం జల్లుకున్నారే, వాడెవడో నీకు తెలీదు? నేను ఎవరి మీద వసంతం చల్లలేదు, నా మీద ఎవరూ వసంతం పోయలేదు. భాస్కర్ గారింట్లో పెళ్ళని మీ అందరికీ చెప్పాను, మిమ్మల్ని అడిగే వెళ్ళాను. అవును, అక్కడ భోగం మేళం ఉందని కూడా చెప్పు, పాట కచేరీలు చేస్తానని కూడా చెప్పు, అడ్డమైన వాళ్ళని వాటేసుకుని బుక్కా గులాములు చల్లుతానని కూడా చెప్పు. ఎంత తెగించావే చూసారా, దానికి తప్పు చేశానన్న భయం కూడా లేదు. ఎంత ధైర్యంగా నిల్చుని జవాబులు చెప్తోందో. ఇదిగో చూడండి, మీరు పెద్దవారు అవ్వచ్చు, నాకంటే వయసు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ మర్యాద మీరు మాట్లాడకండి. నేను ఏం చేశానో చెప్పకుండా, నా వల్ల ఏ తప్పు జరిగిందో చెప్పకుండా ఇన్ని మాట్లాడడం అన్యాయం. అరుణకి ఒకవైపు కళ్ళంట నీళ్లొస్తున్నాయి. వాటిని పట్టి బలవంతాన ఆపుకుంటోంది. ఇంతమంది ఎదుట, తన తల్లిదండ్రుల సమక్షంలో, తనకి కాబోయే భర్త ఎదురుగా ఈ ముసలావిడ ఇన్ని మాటలంటుంటే అందరూ నోరు మూసుకుని కూర్చున్నారు. అసలు కారణం ఈవిడ ఎందుకు చెప్పడం లేదు? తను చేసిన తప్పేంటి? భోగం మేళం పెడతారని నాకు తెలీదు. అసలు అలాంటివి నేనెప్పుడూ చూడలేదు. వచ్చిన రోజే అదెంత అసహ్యంగా ఉందో మీకు చెప్పాను. నేను దాచదలుచుకుంటే ఎందుకు చెప్తాను? మీరు కోపడ్డారు. నేను ఒక మాట అన్నానా? ఊరుకున్నాను. అవునే పతిత్తువి, పాట కచేరీలకు వెళతావు. అలాంటి దానివి కచేరీలు చేసుకుని బతుకు. నీకు పెళ్ళెందుకు, ఇల్లెందుకు?
నేను పాట కచేరీకని ప్రత్యేకంగా వెళ్లలేదు. రేడియోలో అనేక మంది నా పాటలు వింటారు. టీవీలో అనేక మంది నన్ను చూశారు. మీరు మటుకు నన్ను టీవీలో చూసి కదా కబురు పెట్టింది అడిగింది అరుణ విసురుగా. అవునవును, తప్పులేదు. ఊరూరా కచేరీలు చేసి మీ అమ్మా నాయన్ని పోషించు. కాలికి గజ్జి కూడా కట్టు. మాకేం? నువ్వు నిజం ఒప్పుకుంటావని ఇందాకటి నుంచి చూస్తున్నాను. నీ నోట్లోంచి నిజం రాదు. నువ్వు ఎవరికి వసంతం పూయలేదు, ఎవరూ నీ చెంగు పట్టుకు లాగలేదు. చూడు ఏం చేశావో, వాడేం చేస్తున్నాడో చూడవే విసిరింది అమ్మమ్మగారు కవర్ని. అరుణ ఆ కవర్ని అటు ఇటు తిప్పింది. పొడుగాటి పోస్ట్ కవర్. లోపల గట్టిగా తగిలాయి వేళ్లకి. బయటికి తీసింది వణుకుతున్న వేళ్లతో. అవి రెండు ఫోటోలు. ఆ ఫోటోల వంక చూస్తూ నిల్చుండిపోయింది స్థాణువులాగా. ఎవరు పంపారు? అసలు ఈ ఫోటోలు ఎవరు తీశారు? ఆ సమయంలో ఫోటోలు తీసినట్లు కూడా తనకి జ్ఞాపకం లేదే. ఎవరు చేశారు ఈ పని? ఇంతటి నీచమైన పని ఎవరు చేశారు? ఏమే నోటమాట రావడం లేదే? ఆ ఫోటో నీది కాదా? ఆ ఫోటోలో ఉంది వాడు నువ్వు కాదటే చెప్పు. గద్దిస్తున్న అమ్మమ్మగారి కంఠం అరుణ చెవుల్లోకి దూరడం లేదు. నా గురించి అడుగుతున్నప్పుడు ఎంజీఎం ముఖ కవళికలు ఎలా మారతాయో చూడ్డానికైనా రావాలనుంది. టికెట్ కొనుక్కుని మీతో రానా? అతని మాటలు గింగురుమంటున్నాయి చెవుల్లో. చూసావయ్యా రామకృష్ణయ్య, అది నీ పిల్ల ఫోటో కాదు. ఎవరి ఫోటోకో దాని ముఖం అంటించారని కబుర్లు చెప్పావే, చూసావా? అది కావాలనే వాడితో సరసాలాడింది, వసంతాలాడింది అరుస్తూ ఉంది అమ్మమ్మగారు. ఈ ఫోటోలు ఆనాడు పందిట్లో తీశారా? తీసుండొచ్చు. ఎన్నో ఫోటోలు తీశారు. పెళ్లి రెండు రోజుల్లో ఫ్లాష్ కెమెరాలు క్లిక్కుమంటూనే ఉన్నాయి. కానీ ఫోటో ప్రత్యేకంగా ఈ అడ్రస్కి ఎవరు పంపారు? ఎందుకు పంపారు? ఈ పెళ్లి చెడగొడితే ఎవరికి లాభం? రాజారావు ఇలాంటి నీచమైన పని చేసుంటాడా? ఏమే, వాడితో నువ్వు సరసాలు ఆడవలేదా? వాడు నిన్ను పట్టుకున్నాడా లేదా? నేను ఎవరితోనూ సరసాలు ఆడలేదు. ఆ పల్లెటూరి పెళ్లిలో అందరూ బుక్కాగులం చల్లుకున్నారు, వసంతం చల్లారు. పిల్ల పెద్ద అందరూ చల్లుకున్నారు. అయితే అందరి చేత వసంతం చెల్లించుకున్నావన్నమాట. వినవయ్యా, నీ కూతురు అడ్డమైన వాళ్ళ చేత వసంతం చెల్లించుకుంది. ఏమే, వాడెవడో నీకు తెలీదా? తెలీదు. వాడు మా గురించి చెప్పలేదు? చెప్పారు. ఏమని చెప్పాడు? తనతో లేచొచ్చేయమన్నాడు. అవునా? మీకు అహంకారమని, మీ ఇంట్లో పడ్డ ఆడపిల్ల సుఖపడదని చెప్పారు. ఆ రోజు ఆయన మాటలు నమ్మలేదు. కానీ ఈ క్షణంలో అవి నిజమనిపిస్తున్నాయి. వాడెవడో నీకు తెలీదు? తెలుసు. మాకేమవుతాడో కూడా తెలుసా? తెలీదు. రాజారావు అని పేరు చెప్పాడు. మీ అందరి గురించి అడిగారు. మీకు ఆయన్ని చూస్తే కోపమని కూడా చెప్పారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆయన మీకేమవుతారో నాకు తెలీదు, చెప్పలేదు. తెలియకుండానే నిన్ను వాటేసి పట్టుకున్నాడా? ఆ ఫోటోలో వాడి మొహం మీద మొహం పెట్టి నవ్వుతున్నావే, వాడెవడో తెలీదు? ఆవిడ కంఠం కంగుమంటోంది. అరుణ ఆ ఫోటో వంక మళ్లీ చూసింది. తమ ఇద్దరి తల నిండా బుక్క, బట్టల నిండా వసంతం. అతను ఎడం చేత్తో తన గెడ్డం పట్టుకుని కుడి చేత్తో బుక్క పాముతున్నాడు. తను నవ్వుతూ చూస్తోంది. ఎప్పుడు రాశారు? తనకి జ్ఞాపకమే లేదు.
రెండో ఫోటోలో తను చెంబెత్తి వసంతం పోస్తోంది. అతను రెండు చేతులు అడ్డుపెట్టి వద్దని అర్థిస్తున్నాడు. ఎప్పుడు పోసిందో జ్ఞాపకం రావడం లేదు. ఇలా పరాయి మగవాణ్ణి, ఊరు పేరు తెలియని వాణ్ణి పట్టుకుని బొక్కా గులాం రాసే బజారు పిల్ల నా మనవడితో ఏం కాపురం చేస్తుంది? ఇలాంటి అలగాదాన్ని ఇంట్లో ఎలా చేర్చుకోవడం? పైగా అది వాడెవడో తెలిసే మా మీద కత్తి కట్టడానికి పనిచేసింది. వాడికి దీనికి పూర్వ పరిచయం ఉంది. నాకు ఆయన ఎవరో తెలీదు. పెళ్లికొచ్చారు. ఆడపెళ్లి వారికి మగ పెళ్లి వారికి కూడా తెలుసట. మీరంతా తెలుసునని చెప్పారు. పాపం తనెవరో చెప్పకుండా వాడు మాకేమవుతాడో తెలియకుండా ఇంత కథ నడిపావని నన్ను నమ్మమంటావా? నిజం చెప్పు, వాడెవడో నీకు తెలీదు? నిజంగానే తెలీదు. చెప్పదలుచుకుంటే మీరే చెప్తారని తను చెప్పనని అన్నారు. వాడొక్కడే వచ్చాడా? ఆ దగులుబాజీ రాలేదా? ఎవరూ రాలేదు, ఒక్కడే వచ్చారు. నీతో ఏం మాట్లాడాడు? ఏం చెప్పాడు? ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పకపోతేనే బుక్కా గులాం చెల్లించుకున్నావా? వాడికి నీకు ఏ పరిచయం లేకపోతే నీ బుగ్గలు ఎలా పట్టుకున్నాడే? వాడితో సరసాలాడుతూ నా మనవణ్ణి చేసుకుందామనుకున్నావా? రంకు నేర్చినమ్మ బొంకు నేర్చిందని నా బద్ధశత్రువుతో సరసాలాడతావటే? ఆయన ఎవరో మీకు వాళ్ళకి ఎటువంటి శత్రుత్వమో నాకు తెలీదు. ఆయన మీ గురించి ఏమీ చెప్పలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. వాణ్ణి వెనకేసుకొస్తున్నావటే, నీకెంత సిగ్గులేదు? కాబోయే మొగుడి దగ్గర పరాయివాణ్ణి వెనకేసుకొస్తున్నావా? కాబోయే మొగుడు నన్నిన్ని మాటలంటుంటే విగ్రహంలా కూర్చున్నాడు. ఇలాంటి చవట నాకు మొగుడు కాకపోయినా పర్వాలేదు. నేను నీ మనవాణ్ణి పెళ్లి చేసుకోను. నాకు పెళ్ళొద్దు, మీ సంపద వద్దు. పద నాన్న పోదాం. ఏంటే నీ పొగరు? నా మనవణ్ణి చేసుకోనని మొహం మీద చెప్తున్నావా? వాడెవడే? వాడికి నీకు సంబంధం ఏమిటి? సంబంధం లేదని చెప్తున్నాను, అయినా మీరు నమ్మడం లేదు. మీకు తృప్తిగా ఉంటుందంటే చెప్తాను వినండి. ఆ రాజారావు గారికి నేనంటే ఇష్టం, నన్ను ప్రేమించానని అన్నారు. మీ మనవడి మీద జాలిపడి అతని ప్రేమ కాదన్నాను. ఇప్పుడు వెంటనే రాసేస్తాను, వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటారు, సరేనా? మీకు తృప్తయిందా? గట్టిగా అడిగింది అరుణ. ఒరే ఆనందం, ఎంత పని జరిగిందో చూసావా? నీ పెళ్ళాం కొడుకు కలిసి నా మీద కక్ష సాధించారు చూసావా? నా మనవడికి కాబోయేదాన్ని వాళ్ళు ఉచ్చులు వేసి లాక్కుపోయారు. చెమట వెదవు, ఆనాడే చెప్పాను నీ కొడుకుని దానికి ఇవ్వకరా అని. అది నీ మీద కసి తీర్చుకుంది. నా మనవడి పెళ్లి చెడగొట్టింది. ఎంత అవమానం! నేను చచ్చిపోతాను, ఉరిపోసుకుంటాను. నా మనవడి పెళ్లి ఆగిపోతే నేను క్షణం బతకను. పెద్దపెట్టున ఏడుస్తోంది అమ్మమ్మ గారు. అరుణ జిగ్సా పజిల్లోని ముక్కలు కూర్చుకున్నట్లు ఒక్కొక్క మాటే కూర్చుకుంటోంది. రాజారావు కూడా ఈ సుందరమ్మగారి మనవడేనన్నమాట, ఆనందంగారి కొడుకన్నమాట. అరుణ మూడు రాళ్ళ అలానే కూర్చుండిపోయింది.